ఈ నెల 21 నుండి జరగనున్న 10వ తరగతి పరీక్షకు సిద్ధమవుతున్న మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ చల్ల లింగారెడ్డి ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న దాదాపు 250 మంది విద్యార్థిని విద్యార్థులకు తాజా మాజీ corporator enugula anil kumar Yadav తన సొంత ఖర్చులతో పరీక్ష ప్యాడ్, పెన్నులు, పెన్సిల్, స్టేషనరీ వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాజా మాజీ డిప్యూటీ మేయర్ teegala vikram reddy, మాజీ కార్పొరేటర్లు Siddala Birappa, Dhanalakshmi Raj Kumar, Lions Club chairman Surasani Sudhakar Reddy పాల్గొన్నారు. పేద విద్యార్థిని విద్యార్థులకు మాజీ corporator enugula anil kumar చేస్తున్న సహాయ సహకారాలు ఎంతో హర్షించదగ్గ విషయమని కొనియాడారు. జిల్లెలగూడ ప్రభుత్వ పాఠశాలలో టాప్ 10 ర్యాంకులు తెచ్చుకున్న విద్యార్థులకు వాగ్దేవి జూనియర్ కళాశాలలో ఉచితంగా విద్యను అందిస్తానని శ్రీ వాగ్దేవి జూనియర్ కళాశాల చైర్మన్ సిద్దాల lords birappa విద్యార్థులకు హామీ ఇచ్చారు. విద్యార్థులు ఒత్తిడి లేకుండా చక్కగా పరీక్షలు రాసి ఉత్తీర్ణత సాధించాలని కోరుతున్నారు.
ఈరోజు 2025కు సిద్ధమవుతున్నటువంటి ఒక సంవత్సరం నుంచి బాగా కష్టపడి చదువుతున్నటువంటి పేద విద్యార్థులు చల్ల లింగారెడ్డి ఉన్నత పాఠశాల జిల్లెలగూడలో వారికి నా వంతుగా ఏదైనా సహాయం అందించాలని చెప్పి ఈరోజు మరి వారికి పరీక్ష ప్యాడ్లను, వారికి స్టేషనరీని ఇవ్వడానికి మరి నేను ముందుకు రావడం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి డిప్యూటీ మేయర్ గారు తాజా మాజీ vikram reddy గారు, తోటి కార్పొరేటర్లు వీరప్ప గారు, దోమపల్లి రాజ్ కుమార్ గారు, అంజయ్య గారు, అదేవిధంగా దయానంద్ గారు, శ్రీనివాస్ నాయక్ గారు, పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా సురసాని మన లయన్స్ క్లబ్ చైర్మన్ గారు సురసాని సుధాకర్ రెడ్డి గారికి ఒక్కటే ఒక విషయం ఏంటంటే, పేదవారికి సహాయం చేసినప్పుడు వారిని ముందుకు తీసుకొచ్చినప్పుడు వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈరోజు చూసుకున్నట్టయితే మన telangana రాష్ట్రంలో గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసి sabitha indra reddy గారు ఒక రోల్ ఐడియల్ మోడల్గా మరి జిల్లాలు కూడా చల్లలింగారెడ్డి స్కూల్ని తీర్చిదిద్దడం జరిగింది. ఉన్నతమైన మరి ఉత్తమమైనటువంటి సదుపాయాలన్నీ కూడా వారికి కేటాయించి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే రిజల్ట్ కూడా చాలా బాగా వస్తుంది. వారందరూ కూడా ఇంకా చదవాలని చెప్పి వాళ్ళందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ ది బెస్ట్ చెప్తూ ఈరోజు వారందరినీ కూడా ఉత్తేజపరచడం జరిగింది. వారికి అదేవిధంగా ముందుకు వచ్చినటువంటి వాగ్దేవి కాలేజీ వాళ్ళు మరి ఈరోజు బీరప్ప గారు 10 మందికి పేద విద్యార్థులకు ఉత్తమంగా ముందుకు వచ్చిన వారికి కూడా ఉచిత విద్య, కళాశాల విద్య అందిస్తారని చెప్పడం, దోమలపల్లి రాజ్ కుమార్ గారు ఆర్థికంగా సహాయం చేస్తామనడం, సురసాని సుధాకర్ రెడ్డి గారు అదేవిధంగా సహాయం చేస్తామనడం చాలా ఆసక్తికర విషయం.
చల్లలింగారెడ్డి జిల్లా పరిషత్ స్కూల్ 10th విద్యార్థులకు అందరికీ కూడా ఎగ్జామ్స్ వస్తున్నాయని చెప్పేసి వారి సోషల్ సర్వీస్ లో భాగంగా ఈ రోజు పిల్లలకు అందరు కూడా ప్యాడ్, తర్వాత పెన్స్ అవన్నీ స్టేషనరీ మొత్తం పిల్లలకి ఎవరో పిల్లలకి ఏదైతే అవసరమో ఆ స్టేషనరీ అంతా ఇవ్వడం జరిగింది. పిల్లలకు మంచిగా ఎట్లా చదువుకోవాలని చెప్పి చదువు ఇంపార్టెన్స్ చెప్పి వారికి ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కాబట్టి పిల్లలకి ఈ ఎగ్జామ్స్ మంచిగా రాసి మళ్ళీ అదే విధంగా మా ఎక్స్ corporator birappa గారు కూడా ఒక 10 మందికి ఫస్ట్ వచ్చిన 10 మందికి వారి కాలేజ్లో ఫ్రీగా అడ్మిషన్, ఏ గ్రూప్ కావాలంటే ఆ గ్రూప్ కి 2 years free fee ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎక్స్ కార్పొరేటర్ రాజు గారు, వారు కూడా వారికి తోచినంత సాయం కూడా పిల్లలకి అందజేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచిది, పిల్లలు కూడా చాలా ఎంకరేజింగ్ గా ఉంది. పిల్లలు కూడా హ్యాపీగా ఉండి ఎగ్జామ్స్ బాగా రాస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అనిల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేపు telangana స్టేట్లో 21 నుంచి జరగబోయే పరీక్షల్ని ఉద్దేశించి మరి ఈరోజు చల్లా లింగారెడ్డి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నటువంటి 200 మంది విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా మరి ప్యాడ్ని, స్టేషనరీని ప్రతి ఒక్క విద్యార్థికి అందించడం జరిగింది. వాళ్ళను ఉద్దేశించి మాట్లాడుతూ వాళ్ళకు చక్కగా ఎగ్జామ్స్లో చక్కగా కనబరచాలని, ఎవరికైతే మార్కులు అత్యధికంగా కనబరుస్తారో వాళ్ళకి టాప్ 10 మందిని తీసుకొని మరి మా యొక్క వాగ్దేవి జూనియర్ కాలేజ్లో ఫ్రీ అడ్మిషన్ 2 సంవత్సరాలు కూడా చదివిస్తామని, గతంలో ఇదే జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నుంచి అమ్మాయిని తీసుకొని ఫ్రీగా చదివిస్తే ఆమె స్టేట్ థర్డ్ ర్యాంక్ కూడా రావడం జరిగింది. సో అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రోత్సహిస్తూ మరి తీసుకోవడం జరుగుతుంది. అదే భాగంలో ఈరోజు మేము అనౌన్స్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా మంచిగా కనబరచాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం తీసుకున్న enugula anil kumar Yadav గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సమాజంలో ఎంతో కొంత మనవంతు చేయాలని ముందుకు వచ్చినటువంటి ఆయనకు అదేవిధంగా మా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.